హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం ధర్మవరంలోని సిరి కలెక్షన్స్ లో అయితే ఉన్నామండి. ఇక్కడ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలానే ప్యూర్ పట్టు శారీలు ఉన్నాయి. స్టాక్ కూడా చాలా అంటే చాలా కలెక్షన్స్ అయితే వస్తుంటాయి. అన్న ఒకసారి మాకు రేట్లు కలెక్షన్ అలా చూపి అన్న.
చూపిస్తామన్నా. మొత్తం స్టాక్ వచ్చేసి ఒకసారి చూసుకోండి అన్న. శారీస్ అన్ని ఎలా ఉంటాయో. మాది ఇంటిలోనే షాప్ అన్న.
చాలా ఉన్నాయి కదా.
హోల్సేల్ రిటైల్ రెండు ఉన్నాయి. మీకు తక్కువ ప్రైస్ నుంచి శారీస్ చూపిస్తాము
ఓకేనా.
అన్న. తక్కువ ప్రైస్ అంటే స్టార్టింగ్ వచ్చేసి పదహైదు వందలు అన్న. ఇవన్నీ పదహైదు వందలు వస్తాయి ఇవి.
పదిహేను వందలా స్టార్టింగ్?
మేము మీకు ఊరికే శాంపుల్ చూపిస్తున్నాము. త్రీ ఫోర్ కలర్స్ అక్కడ చూపిస్తాము.
చాలా బాగున్నాయి కదా కలర్స్.
మా దగ్గర ఈ పదహైదు వందల రేట్లో వచ్చేసి దాదాపు థర్టీ ఫార్టీ కలర్స్ ఉంటాయి, థర్టీ ఫార్టీ డిజైన్స్ ఉంటాయన్నా.
అవును అవునులేనా.
ఇవి పదహైదు వందలు అన్న, ఫ్రీ షిప్పింగ్.
పదహైదు వందలు free shipping అన్న all over India.
Free shipping ఎక్కడికైనా free shipping, all over free shipping అన్న.
అలానే ఇంకా కొన్ని చూపినా మాకు.
అలానే ఇంకొకటి అదే క్లాత్ పట్టన, ఇది టిష్యూ పట్టు. ఇది సేమ్ ప్రైస్ వస్తుంది.
సేమ్ ప్రైస్ ఏనా?
ఆ సేమ్ ప్రైస్ అన్న. కలర్స్ చూడు, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది అన్న. పేస్టల్ కలర్లో ఉంటాయి, దీంట్లో ఇట్లా రెగ్యులర్ కలర్లో ఉంటాయన్నా.
చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
ఇవి పదహైదు వందలేనా, ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అన్న.
సేమ్ అవి పదహైదు వందలే ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా కూడా.
అవునన్నా, అవును.
ఇంకా చూపినా మాకు.
దీని తర్వాత వచ్చేసి మీకు నైన్టీన్ హండ్రెడ్ వస్తాయన్న కాస్ట్. వాటిలో కొంచెం క్లాత్ పట్టు మోడల్స్ వేరే ఉంటాయి.
క్లాత్ పట్టు మోడల్స్ వేరే ఉంటాయి.
అవును, బ్రోకెట్లలో చెక్స్ వచ్చేసి బుట్టలాగా ఉంటుంది అక్కడక్కడ. ఒక్కొక్కటి ఒక్కో మోడల్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఇలా వస్తాయన్న. మీకు అన్ని చూపించుకుంటూ పోవాలంటే దాదాపు మా దగ్గర ఫార్టీ ఫిఫ్టీ శారీస్ ఉంటాయన్న, అన్ని చూపించడానికి కాదు.
ఫార్టీ ఫిఫ్టీ శారీస్ ఉంటాయన్నా.
మీకు ఒకవేళ చూపిస్తామన్నా.
అన్న ఒకటి ఓపెన్ చేసి చూపి అన్న మాకు.
మీకు ఒకవేళ మీకు కలర్స్ కావాలంటే మాకు వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేస్తే ఫొటోస్ కావాలని పెట్టమంటే పెడతామన్నా.
స్క్రీన్ షాట్ తీసి కూడా పెట్టమన్నా.
ఇలా వస్తుందన్న శారీ అంతా.
చాలా బాగుంది కన్నా,
ఇది పళ్ళు వస్తుంది, పింక్ పళ్ళు అన్న. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందన్న దీనికి.
చాలా బాగున్నాయినా.
ఇవి పంతొమ్మిది వందలు అన్న, ఫ్రీ షిప్పింగ్.
పంతొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అన్న.
ఇంకా కలెక్షన్ చూపి అన్న మా వాళ్ళకి.
చూపిస్తామన్నా అన్న. మనము ఇప్పుడు చూపించేటివి పంతొమ్మిది వందల కాస్ట్ అన్న, క్లాత్ పట్టువి.
అవునవును.
ఇప్పుడు మేము చూపిస్తున్న వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అన్న.
టూ థౌజండ్ త్రీ హండ్రెడా
అవునన్నా, టిష్యూ పట్టులో ఇట్లా వస్తుంది అన్న, కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ అన్న.
అవును,
ఒకసారి దీ- దీంట్లో కూడా ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి చూపి అన్న.
చూపిస్తానా శారీస్ ఒక ఫోర్ ఫైవ్ శారీస్ అన్న కలర్స్ చూపించేసేసి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తామన్నా.
చాలా చాలా అంటే చాలా ఉన్నాయి కదా.
ఇవన్నీ ఉంటాయన్న మా దగ్గర. ఇంకా number of colours, number of designs ఉంటాయన్న. ఏవైనా కానీ దాదాపు ఫిఫ్టీ నుంచి సెవెంటీ వరకు శారీస్ ఉంటాయన్న. ఒకసారి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాం చూడు.
చూపియండి ఒకసారి.
శారీ చూడండి అన్న, ఇలా వస్తుంది. రామా గ్రీన్ బార్డర్, మిడిల్లో వచ్చేసి రెడ్ ఉంటుంది. అక్కడక్కడ రామా గ్రీన్ బుట్ట మీనాలు ఉంటాయి. శారీ అంతా ఇలా వస్తుందన్న.
చాలా బాగున్నాయి సార్ అయితే. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి అన్న. కంచిపట్టు శారీకి ఎలా ఉంటుందో అలా ఉంటుంది సింపుల్ గా. బ్లౌజ్ వచ్చేసి ప్లైన్ బ్లౌజ్ అన్న, ప్లైన్ బ్లౌజ్ అన్న.
ప్లెయినా? ప్లెయిన్.
మీకు ఇవన్నీ రెండు వేల మూడు వందలు వస్తాయన్నా.
ఇవన్నీ రెండు వేల మూడు వందలు.
రెండు వేల మూడు వందలు వస్తాయన్నా ఇవన్నీ.
అవును.
మీకు వీటిలోనే ఇంకా ఎక్కువ కాస్ట్ వచ్చేసి ఉంటాయన్నా. అవి పేస్టల్ కలర్స్ ఉంటాయి,
అవి అవి కూడా కొంచెం చూపి అన్న.
పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ రెగ్యులర్ కలర్స్ అన్న, రెండు వేల మూడు వందలు. పేస్టల్ కలర్స్ వచ్చేసి రెండు వేల ఏడు వందలు వస్తాయన్నా.
రెండు వేల ఏడు వందల.
అవునన్నా.
ఓకేనా.
పేస్టల్ కలర్స్ అన్ని ఇలా ఉంటాయన్నా. బార్డర్ ఫ్యాన్సీ కలర్ ఉంటుంది, మిడిల్లోనూ ఫ్యాన్సీ కలర్ ఉంటుంది అన్న. ఒకసారి చూడండి, శారీస్ అన్ని వీడియోకి చూపిస్తున్నాం చూడండి. మీకు ఏ శారీ కావాలన్నా కానీ మాకు నచ్చితే మీకు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. వాట్సాప్లో ప్రైస్ పెడతామండి.
All over India free shipping అన్న?
Free shipping. అవునన్నా. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది లైట్ బ్లూ బార్డర్, మిడిల్లో వచ్చేసి బిస్కెట్ కలర్ లాగా ఉంటుంది. స్మాల్ బార్డర్.
స్మాల్ బార్డర్
కొంతమంది లాంగ్ బార్డర్ వద్దు, స్మాల్ బార్డర్ కావాలనే వాళ్ళకు టూ సైడ్స్ స్మాల్ బార్డర్ ఉన్నాయి, ఈక్వల్ వస్తుంది.
చాలా బాగున్నాయి శారీస్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందన్న ఇలాగా. నెంబర్ ఆఫ్ కలర్స్ అన్న.
ఉండు.
ఈ పేస్టల్ కలర్లలో కానీ number of colours, number of designs ఉంటాయన్న. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఒక్కొక్క కలర్ ఉంటుంది.
అలానే మన దగ్గర పట్టు శారీలు ఉన్నాయన్నా, ప్యూర్ పట్టు?
ఆ ప్యూర్ పట్టు ఉన్నదన్న. ప్యూర్ పట్టు వచ్చేసి కాస్ట్ ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటుందన్న మా దగ్గర.
అవునవును. ఉండు.
ఓపెన్ చేసి ప్యూర్ పట్టు చూపిస్తున్నాం చూడన్న. ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్, కంచి పట్టు అన్న. Hundred percent trusted,
Hundred percent trusted అన్న?
hundred percent trusted అన్న. మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు, అందరిలాగా చెప్పడం కాదు, ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు అన్న.
అన్న పట్టు శారీని ఒకసారి ఓపెన్ చేసి చూపాను మా వాళ్ళకి.
చూపిస్తామన్నా. శారీ చూడండి అన్న, మజంతా కలర్ అంటారు ఇది.
మజంతా కలర్
ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీరు మీకు వర్క్ చేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది.
చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలెక్షన్స్ వారం వారం మారుతుంటాయన్నా?
ఎవ్రీ వీక్ న్యూ కలెక్షన్ వస్తుంది అన్న.
న్యూ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి.
అవును, శారీ వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది అన్న.
ఓకేనా, thank you నా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఓకే, చూసారు కదా శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్కడో కాదండి, సిరి కలెక్షన్ ధర్మవరంలో.
కేశవనగర్ అన్న మాది,
అడ్రస్ ఒకసారి చెప్పన్నా మా వాళ్ళకి.
కేశవనగర్ కదిరిగేట దగ్గర అన్న,
కదిరిగేట దగ్గర కేశవనగర్, ధర్మవరం.
ధర్మవరం, సత్యసాయి డిస్టిక్.
ఇలాంటి అప్డేట్స్ కోసం మన మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.